ఎప్పుడైతే గురుకులాలు వెళ్ళాయో గురువుల యొక్క ప్రాధాన్యత బాగా పూర్తిగా తగ్గిపోయిందని మనము లోకంలో చెప్పుకోవాలి. ఎందుకంటే అందరినీ ఒకటే గురువులుగా మనం భావిస్తున్నాం. ఆచార్య స్థానాలు, గురుస్థానాలు, జగద్గురు స్థానాలు ఇలాంటివి అనేక భేదములుగా, అంటే వాళ్ళందరిలో విజ్ఞానం ఒకటే అయినప్పటికీ కూడా చేసేటువంటి ఆచరించేటువంటి వ్యవహార విధిని బట్టి మనం స్థాయిని నిర్ణయం చేస్తాం. అందరూ కూడా ఈ సనాతన ధర్మంలో వారి వారి యొక్క పాత్రను పోషించేటువంటి వాళ్ళు. అందుకే పూర్వకాలంలో గురు శబ్దంతో సంబోధించినప్పటికీ కూడా ద్రోణాచార్యుడు అన్నాం. ఆచార్యులందరూ కూడా అధ్యాపన చేసేవారు. సాందీపిని గురుకులంలో సాందీపనాచార్యులు, కృపాచార్యులు, ఆ తర్వాత మనకు వస్తే రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, వీళ్ళందరూ కూడా మనకు చూడండి బోధన చేస్తూ తపస్సు చేసి వారికి ఉన్నతమైనటువంటి విలువలు నేర్పించేటువంటి వారు. ముందు విద్యను నేర్పించారండి పూర్వకాలంలో గురుకులంలో. శిష్యుడి యొక్క బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని ముందు నేర్పిస్తారు. ఆ తర్వాత విద్య తానంతటదే వారికి ఒక మహత్యంలా లభించేది. మనం భారతం చదివామనుకోండి, ముందు ఒక ముగ్గురు శిష్యుల యొక్క కథ మనకు తెలుస్తుంది. వేదుడు, ఉదంకుడు, ఉదంకోపాఖ్యానం అంటాను దాన్ని. ముందు వాళ్ళకేం చెప్పేది లేదు, ఒక పని యందు వాళ్ళని పెట్టి వాళ్ళ యొక్క గురునిష్ట ఎలా ఉంది అనేటువంటి శిక్షణ తెలుసుకున్న తర్వాత వారికి విద్యను ప్రసాదించేవాళ్ళు, నేర్పేవారు కాదు, ప్రసాదించేవాళ్ళు. కృష్ణ పరమాత్మ 64 రోజుల్లో 64 కళల యందు పరిపూర్ణుడయ్యాడు అంటే ఆయన కూడా చాలా కష్టాలని గురుకులంలో అంటే శ్రమకు ఓర్చాడు ఆయన. ఈనాటి కాలంలో అలా కాదు. మనము సొఫిస్టికేటెడ్గా బాగా సుఖంగా వెళుతున్నాం, బూట్లు వేసుకొని విద్యాభ్యాసం చేస్తున్నాం. ఎప్పుడైనా విద్య సుఖంగా మనకు బోధింపబడుతున్నది అంటే ఆ విద్యలో ఎంతవరకు జ్ఞాని మాత్రమే, అంటే మేధాశక్తి కలిగిన వాడు మాత్రమే విద్యను గ్రహిస్తాడు తప్ప మిగిలిన వారికి విద్య ఎంతవరకు పడుతుందనేటువంటిది వాడి ఆత్మశక్తి. తర్వాత డబ్బులు కడుతున్నాం కదా అని గురువులను మనం డబ్బులతో సమానంగా తోచడం అనేటువంటిది కూడా ఈరోజు కాలంలో ఎక్కువగా జరుగుతున్నటువంటిది. డబ్బు మాధ్యమంగా నిలిచింది అంటే బంధం పోయినట్టే, అందులో సందేహం లేదు. పూర్వకాలంలో విద్యకు వీరికి నచ్చిన గురుదక్షిణ వారికి ఇచ్చేవారు. అది గురువు కోరుకున్నట్టు కానీ వీరికి నచ్చినట్టు కానీ యథాశక్తి కానీ ఏదీ లేకపోతే గురు శుశ్రూష చేసుకునేవాడు. అందుకే పూర్వకాలంలో ఒక మాట అన్నారు, గురు శుశ్రూషయా విద్య. నాయన ఏది లేకపోయినా నువ్వు ఆశ్రమంలో ఉండి గురువుని సేవ చేస్తూ కూడా విద్య నేర్చుకోవచ్చయ్యా. కాకపోతే గురువు యందు అకుంఠితమైనటువంటి భక్తి భావన ఏర్పడ్డప్పుడు నీకు వచ్చే విద్య యొక్క లక్షణం వేరు.
అహంకార ప్రవృత్తితో నా వల్ల గురువు బాగుపడుతున్నాడు కాబట్టి నాకు విద్య నేర్పిస్తున్నాడు అనేటువంటి భావంతో వచ్చేటువంటి విద్యా నిపుణత వేరు. ఏదో డబ్బు కడుతున్నాం కాబట్టి విద్యను నేర్చుకొని మనం ఏదో పాస్ అయిపోయి జీవితంలో బతికేద్దాం చాలు అనుకునేటువంటి విద్యా నైపుణ్యం వేరు. కాబట్టి ఈ ఈ స్థానాలని బట్టి ఏ భావనలో మనం ఉన్నామో తెలుసుకుంటే మన యొక్క గురుభక్తి నిర్ధారణ అవుతుంది. కనుక ఫలానా గురు శిష్య సంబంధం అన్నీ ఇలాగనే ఉంటాయి అని మనం మాధ్యమం ద్వారా చెప్పలేనటువంటి పరిస్థితి. చెప్పలేము అంటే చెప్పలేక కాదు, అందరికీ ఒకటే గుణాన్ని ఆపాదించలేం, అన్ని చోట్ల ఒకటే లక్షణాన్ని మనం ప్రతిపాదించలేం. కాబట్టి ఆ తత్వాన్ని ఏ మనము స్కూళ్ళల్లో చదివినా, కాలేజీల్లో చదివినా, విశ్వవిద్యాలయంలో చదివినా నీకు తెలియనటువంటి అంశాన్ని గురువు చెప్తున్నాడు. తెలుసుకున్న తర్వాత నువ్వు వారిలా కీర్తింపబడుతున్నావు అంటే ఆ గురుత్వం నీలో ప్రతిపాదింపబడి ప్రతిబింబిస్తుంది లోకానికి అనేటువంటి విషయాన్ని పెట్టుకుంటే సాక్షాత్తు భగవంతుడు ఉన్నాడో లేదో మనకు తెలియదు, కానీ గురువు యొక్క రూపము ఆయన వాక్కు మాత్రం మన లోపల భగవంతుల్లా ప్రకాశిస్తుంది. ఇది గురు శిష్యుల యొక్క సంబంధం. ముందు గురువు దగ్గరికి శిష్యుడిలా వెళ్ళేటువంటి ఈ యొక్క గురువు, దీనికి ఒక ఉపాఖ్యానం చెప్తారు. నీళ్లు ధాన్యం ఒక పాత్రలో, ప్రకృతి అంతా భాండం, ఆ సూర్య పరమాత్మ అగ్ని అనుకోండి, నీళ్లు గురువు, ధాన్యం శిష్యుడు. ఈ ధాన్యాన్ని పాకం చేయటానికి గురువు ధాన్యంలో చేరిపోతాడట. అందుకే ఒక పాత్ర, విశ్వం అనేటువంటి పాత్రలో మనం ఒక పాత్రను తీసుకొని వచ్చాం, అందులో నీళ్ళు అనేటువంటి గురువులో ఈ ధాన్యాన్ని మనం పడేసాం. మళ్ళీ శుద్ధి చేయాలంటే ఆ నీళ్లతో కడిగి మళ్ళీ ఈ ధాన్యాన్ని ఆ నీళ్ళలోనే మనం వేసి ఈ విశ్వం అనేటువంటి పాత్రంలో మనం పెడితే ఈ విశ్వంలో విజ్ఞానం అనేటువంటి ఆ సూర్యుడు ఏం చేస్తున్నాడు? జ్ఞానభాస్వరుడైనటువంటి ఆ సూర్య పరమాత్మ ఆ గురువు యొక్క విజ్ఞానాన్నంతా కూడా నీకు పాక విధానం ద్వారా ఆ నీటినంతా కూడా నీ లోపల చేర్చేస్తున్నాడు. అంతవరకు ధాన్యంలా ఉండి గురువు యొక్క నీరు అనేటువంటి సంయోగంలో నువ్వు అన్నమైపోతున్నావయ్యా, అంటే బలమవుతున్నావు. దాన్నే మనకు ఉపనిషత్తు చెప్తుంది, అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్యేవ కల్. నువ్వు చదువుకోవాలంటే నీకు శక్తి అన్నం కావాలి, అన్నము చైతన్యంగా మారాలి, ఆ చైతన్యం వాక్కుగా మారాలి. గురువు చెప్పింది నువ్వు చెప్పాలి. మళ్ళీ ఆయన చెప్తున్నాడు కదండి, నేను ఎందుకు చెప్పటము అంటే ఆయన చెప్తే ఆయనకు వస్తుంది, నువ్వు చెప్తే నీకు వస్తుంది. కాబట్టి ఆయన నీ చేత చెప్పిస్తున్నాడు, నీలో చేరిపోతున్నాడు, నీలా ప్రవర్తిస్తున్నాడు, భవిష్యతరానికి నిన్ను ఆయనలా పరిచయం చేస్తున్నాడు. ఇది అద్వైతంలో గురు సంప్రదాయం. కాబట్టి పరంపరలో వచ్చేటువంటి గురుపీఠాలన్నీ కూడాను అక్కడ ఉన్నటువంటి రూపభేదం ఉన్నప్పటికీ కూడా మనోభేదంలో అంతకు ముందు ఉన్నటువంటి గురువు కంటే భిన్నుడు కాదు.
అభేదుడు. కాబట్టి మేము ఎప్పుడూ కూడా ఆత్మలో గురుస్థానాన్నే ధ్యానం చేస్తూ ఉంటాం, గురువులో భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటాం. ఈ ముగ్గురు వేరు కాదు అనేటువంటి భావనలో లోకంలో ఏదైనా ఒక వాక్య ప్రతిపాదన చేస్తూ ఉంటాం. ఒక సంఘటనకు చలించకుండా ఉండటానికి ఆ గురువులు హృదయంలో ఉన్న గురువుల యొక్క వాక్యమే మనకు స్థిర ప్రజ్ఞాన్ని, స్థిత ప్రజ్ఞాన్ని రెండూ కలగజేస్తున్నది. కనుక గురుబంధము అంటే శిష్యుడి హృదయంలో ఉండేటువంటి స్థిత ప్రజ్ఞత్వం, స్థిర ప్రజ్ఞత్వం, గురువత్ వాక్యస్వరూపం. దీన్ని గుర్తుపెట్టుకుంటే గురుబంధం శిష్యబంధం మనకు అర్థమవుతుంది. వీళ్ళు ఇంతేలే చెప్పుకుంటూ వెళుతూ ఉంటారు అనుకుంటే ఎవరి ప్రవృత్తి వారిది. కాబట్టి మన దేశంలో హిందూ మతం నుంచి మత మార్పిళ్ళు అధికంగా ఉంటున్నాయి అంటే అనాది నుంచి మారని వాళ్ళం మనమే కనుక ఈరోజు కొద్దిపాటి వస్తు వ్యామోహం చేత మనకు మత మార్పుళ్ళు అనేటువంటి దాన్ని వాళ్ళు బాగా చేస్తూ ఉన్నారు. ఏదో వస్తు వ్యామోహం ఎంతకాలము నిలబడదు. ధన వ్యామోహం, వస్తు వ్యామోహం మతాన్ని చాలా కాలం పాటు హృదయంలో స్థిరంగా పెట్టలేదు. కాబట్టి ఒక వస్తువుని చూపించో, ఒక ధనాన్ని చూపించో, ఒక మాయ మాటను చూపించో మత మార్పుళ్ళు చేస్తే ప్రస్తుతానికి ఏదైనా ఒక మోహంతో మారచ్చేమో, కానీ ఎక్కడో ఒక చోట ఆ తెర తొలగటం, యథార్థాన్ని గమనించటం పోయిన వారే ఈరోజు చాలామంది ఉద్యమిస్తున్నారు. మన మాధ్యమాల్లో చూస్తే ఇది వివాదాంశానికి దారి తీయకూడదని ఇక్కడికే ఆపేస్తున్నాం కనుక పోయినటువంటి వారు తెర తొలగి మళ్ళీ మన మతంలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని తెలుసుకుని వెనక్కి వచ్చి ఎంతోమంది పోరాడుతున్నటువంటి యోధుల్ని ఈరోజు మనం చూస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మఠం తరఫు నుంచి శుభాశీస్సులు. మీరు మాట్లాడుతున్నారు, మేము మీకు శక్తి రావాలి అని తపస్సు చేస్తున్నాం. కనుక మనము ఆ దేశాలకు వెళ్ళటం, ఇందాక అన్నారు విదేశంలో ఉన్నటువంటి వారు, వాళ్ళు ఇటు వచ్చి ప్రచారం చేయడం, మనం అక్కడ గుళ్ళు కడుతున్నాం, వాళ్ళు ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి స్థానాలు ఏర్పరచుకుంటున్నారు. కాబట్టి మనమే స్థలం లేకుండా ఒక పాత్రలో ఖాళీ ఉంది అంటే ఏదో ఒకటి చేరుతుందండి. కాబట్టి మన దేశంలో ఉన్న యువతకు మనం ఏదైనా చెప్పాలి అంటే మన దేశంలో ఖాళీ ఉండకూడదు, ఇంకొక దేశంలో ఖాళీ ఉందని మనం వెళ్ళకూడదు. ఎప్పుడైనా ఒక పళ్ళెంలో పెట్టినటువంటి అన్నము అది ఒకటిదే అవుతుంది, పాత్రలో ఉన్నటువంటి అన్నము అందరిదే అవుతుంది. ఈ యొక్క చిన్న సూక్ష్మాన్ని మనం గమనించుకున్నాము అంటే మన దేశాన్ని మనం ఎలా కాపాడుకోవాలో మనకు అర్థమవుతుంది అన్న విషయాన్ని ఈ యొక్క విషయాన్ని ఇక్కడికే మనం స్మరించుకుంటూ.